ఆయన ఎవరో ఆయన నిజస్వరూపమును గూర్చి సాక్ష్యమని అంతరంగములో పొందుతావు. ఈ కన్విక్షన్ పరిశుద్ధాత్మ లేకుండా రాదు. యేసే క్రీస్తు అని పరిశుద్ధాత్ముడు లేకుండా ఎవడునూ ఒప్పుకొనలేడు. యేసే దేవుడు అని ఎవరు పరిశుద్ధాత్మ లేకుండా ఒప్పుకొనలేడు. యేసే సృష్టికర్త అని ఎవరునూ ఒప్పుకొనలేరు. కేవలం యేసయ్య ఒక మానవుడు, కేవలం ఒక మంచి బోధకుడు, ఒక మంచి సంస్కర్త, ఇవి మాత్రమే చూస్తావు. పై రూపాన్ని చూస్తావు. ఆయన నిజ రూపాన్ని నీకు చూపించినది, చూపించి నీలో ఒక కన్విక్షన్ తీసుకొని వచ్చినది, నీలో ఒక నమ్మకాన్ని పుట్టించున్నది, యేసు ఎవరో నీకు తెలియపరుచున్నది, నీలో సాక్ష్యం ఇచ్చినది పరిశుద్ధాత్మయే. సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును. ఈ సాక్ష్యము సత్యం.